Welcome to B6 news. Bhupalpally నియోజకవర్గం గణపురం మండలం జలుపూరు గ్రామంలో గడిచిన 3 రోజుల నుండి కనుల పండుగగా శ్రీ సీతారామ ఆంజనేయ వేణుగోపాలస్వామి, బొడ్రాయి, పోచమ్మ మరియు పెద్దమ్మ తల్లి విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. కాగా ఈ రోజు సోమవారం ఉదయం జరిగిన ప్రతిష్టాపన మహోత్సవంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు అర్చకులు, గ్రామస్తులు, ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ సీతారామ ఆంజనేయ వేణుగోపాలస్వామి, పోచమ్మ, పెద్దమ్మ తల్లుల ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు.
ఓం బృహత్సామక్షత్రబుద్ధవృష్ణియం వృష్ణిమోజస్సుముతముగ్రవీరం
పంచదశేదమధ్యమిదం
వాగేన సగరేణ జితంతే దక్షిణతో
యువకులు, అదేవిధంగా నిర్వాహకులు, పూజారులు, ప్రతి ఒక్కరికి కూడా పత్రికా మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ దేవాలయము ఏదైతే స్థాపించి ముగ్గుపోసి గర్భగుడి కట్టి 12 సంవత్సరాల నుంచి ప్రతిష్టకు ఏదైతే ఇబ్బందిగా ఉందో, ఒకరోజు గ్రామస్తులు అందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పా, ఈ యొక్క ఈశాన్య మూడ జిల్లా పరిషత్ స్కూల్ కాంపౌండ్ వాల్ గుడిని, కాంపౌండ్ వాల్ను అది కూలగొడితే వెంటనే పని ప్రారంభమవుతుందని చెప్పాం. ఇదే గోడకాడ నిల్చొని కలెక్టర్తో, సీఈఓతో, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని వెంటనే కూలగొట్టి ఈ కాంపౌండ్ వాల్కు 15 లక్షల రూపాయలు మంజూరీ కాకున్నా వెంకన్నతో చెప్పి కట్టు, నేను మంజూరు ఇస్తా అని చెప్పి మంజూరు కూడా ఇప్పించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజైతే కాంపౌండ్ వాల్ గోడ కూలగొట్టామో, ఈరోజు మా తిరుమలరావు వాళ్ళ కుటుంబం 10 లక్షల రూపాయలు విగ్రహాలకు ఇచ్చడమే కాకుండా చందాలు గ్రామస్తులు, ఈ చెల్పూరులో పుట్టినటువంటి వ్యక్తులు, బయట ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తులు ఏ మాట అన్నా దీనికి అన్ని రకాలుగా సహకరించి ఈరోజు శంకుస్థాపన, అదేవిధంగా ప్రారంభోత్సవము మీ అందరి ఆశీర్వాదం దీవెనలతో చేసుకోవడం జరుగుతూ ఉంది. కనుక ఈరోజు ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందే దిశలో ఉంటదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చెల్పూర్ బస్టాండ్ నుంచి అదేవిధంగా వెంకటాపూర్ వరకు సుమారు 400